Hello viewers, I'm Doctor Purnima, working as a fertility specialist at 49. So ఈరోజు సెషన్లో మనం చాలా డౌట్స్ క్లియర్ చేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. అంటే కపుల్స్ చాలామంది కొంత డైరెక్ట్గా క్వశ్చన్స్ అడగలేక మా వీడియోస్ కింద కమెంట్ సెక్షన్లో చాలా డౌట్స్ పోస్ట్ చేశారు. అందులో చాలా కామన్గా అడిగే క్వశ్చన్స్ని కొన్నింటిని సెలెక్ట్ చేసుకున్నాము. వాటిని ఈరోజు ఆన్సర్ చేయడానికి ట్రై చేద్దాము. సో ఒకరు ఏమడిగారంటే, మేడం ఇప్పుడే నేను పిల్లలు ప్లాన్ చేయట్లేదు, బట్ ఫ్యూచర్లో నా ఏజ్ పెరిగిపోతుంది కదా, మరి నాకేం ఆప్షన్స్ ఉన్నాయి, ఎగ్ కానీ స్పర్మ్ ఫ్రీజింగ్ కానీ నేను చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఈ సిచ్యువేషన్ ఈ కాలంలో నడుస్తున్నదన్నమాట. ఏంటంటే అందరూ వర్కింగ్ ఉమెన్ అయ్యేసరికి కెరియర్ అండ్ ఫ్యామిలీ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. సో కెరియర్లో మనకు కొన్నిసార్లు మంచి ఆపర్చునిటీస్ రావచ్చు, ఆ టైంలో మనం ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసే వీలు లేకపోవచ్చు. అలానే మనం పోస్ట్పోన్ పోస్ట్పోన్ చేస్తూ పోతే ఏమవుతుంది, మన ఏజ్ పెరిగిన కొద్దీ నంబర్ ఆఫ్ ఎగ్స్ కానీ ఎగ్ క్వాలిటీ కానీ తగ్గిపోతుంది. సో అట్లాంటప్పుడు you have the best option, that is the egg freezing. Egg ఫ్రీజింగ్లో ఏంటంటే మీకు డేట్ వచ్చిన సెకండ్ డే థర్డ్ డే హాస్పిటల్కి రమ్మంటాము, ఎగ్స్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇస్తాము. ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఎగ్ ఎప్పుడైతే మంచి అంటే ఫాలికల్ కరెక్ట్ సైజ్ వస్తుందో వచ్చిన తర్వాత మీకు చిన్నగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఆ ఎగ్స్ అన్ని కూడా రిట్రీవ్ చేస్తాము. చేసి వాటిని ఫ్రీజ్ చేస్తాము. దాన్ని ఊసైట్ ఫ్రీజింగ్ అంటామన్నమాట. ఇప్పుడు చాలామంది మోడల్స్ కానీ సినీ యాక్టర్స్ కానీ లేదంటే ఇంకా మేనేజ్మెంట్ సైడ్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైతే బాగా కెరీర్ ఓరియంటెడ్ ఉమెన్ ఉన్నారో, at the same time they want to have children, కానీ ఇప్పుడే కాదు ఇంకో 5 years తర్వాత 6 years తర్వాత అలా అనుకునే వాళ్ళందరూ కూడా ఇలా వాళ్ళ ఊసైట్స్ని ఫ్రీజ్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ ఆప్షన్ ఏంటంటే, సపోజ్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ లేదంటే మీకు ఒక పొటెన్షియల్ లైఫ్ పార్ట్నర్ ఉన్నారు అనుకుంటే అట్లాంటప్పుడు వాళ్ళ స్పర్మ్ శాంపుల్ని కూడా తీసుకొని మనం ఎంబ్రియో ఫ్రీజింగ్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. Always embryo freezing is a better option than oocyte freezing. ఎందుకు అంటే ఊసైట్ యాజ్ ఎ సింగిల్గా సర్వైవ్ కావడం కొంచెం కంపారిటివ్లీ తక్కువ, ఎంబ్రియోస్ అయితే సర్వైవ్ మంచిగా అవుతాయి. సో మీకు మేల్ పార్ట్నర్ ఉన్న హస్బెండ్ ఉన్న వాళ్ళ శాంపుల్ తీసుకొని మనం ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఒకసారి ఫ్రీజ్ చేసిన ఎంబ్రియో మీరు 5 years, 6 years, 10 years తర్వాత అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. There won't be much problem. So ఇలాగా మీరు కెరియర్ని ఫ్యామిలీని రెండింటిని కూడా హ్యాపీగా బ్యాలెన్స్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమడిగారంటే, హార్మోన్ లెవెల్స్, హార్మోన్ టెస్ట్లు చేస్తాం కదా వచ్చినప్పుడు అందరికీ, ఎందుకు మేడం ఇన్ని టెస్ట్లు అసలు ఎందుకు చేస్తారు మీరు అని చెప్పి అడిగారనమాట. Explain why the hormone test are done. So జనరల్గా ఎప్పుడైనా సరే మేము పేషెంట్ యాజ్ ఎ పేషెంట్గా మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు బేసిక్ హార్మోన్ అనాలిసిస్ అన్నది చేస్తామన్నమాట. అందులో ఏమేమి ఉంటాయంటే AMH, థైరాయిడ్, ప్రొలాక్టిన్, ప్లస్ దాంతోపాటు హార్మోన్స్ కాకుండా మీ బ్లడ్ ఎలా ఉంది, మీ షుగర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చెక్ చేస్తాము. ఎందుకు ఇవన్నీ ఎందుకు చెక్ చేస్తామంటే, అండ్ ఆ ప్రతి ఒక్క హార్మోన్ కూడా మనకి ఎగ్ తయారు కావడానికి అలానే ఎగ్ రిలీజ్ కావడానికి ఇంపార్టెంట్. అంటే follicular growth and for the ovulation compulsory hormones ఉన్నవి నార్మల్ లెవెల్లో ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. అవి అలా మనం చెక్ చేసుకోకుండా స్టార్ట్ చేసేసాక మీరు ఇంజెక్షన్స్ తీసుకొని, ట్యాబ్లెట్స్ తీసుకొని, స్కాన్స్ అయ్యి అన్నీ అయ్యాక అయ్యో మేడం ఎగ్ పెరగట్లేదు, అయ్యో ఎగ్ రిలీజ్ కాలేదు అనుకొని అప్పుడు మనం టెస్ట్ చేసి హార్మోన్స్ అన్నీ ఎక్కువ తక్కువ ఉన్నాయి. సో ఇలా బ్యాక్వర్డ్ వెళ్ళే కన్నా first we will go with the hormones. And అలానే డే 2 రోజు FSH, LH, E2, P4 ఇవన్నీ కూడా ఎవరైతే ఐవీఎఫ్కి వెళ్దాం అనుకుంటున్నారో లేదంటే బాగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది అట్లాంటి వాళ్ళకి ఇవి కూడా చేస్తామన్నమాట. ఈ హార్మోన్స్ ఏంటంటే అవి మాకు ఇండికేట్ చేస్తాయి, ఓకే ఈ మంత్లో ఇన్ని ఎగ్స్ వచ్చే అవకాశం ఉంది, వాటి క్వాలిటీ ఇలా వచ్చే అవకాశం ఉంది. సపోజ్ సిస్ట్ ఉంది, సిస్ట్ ఉంటే ఈస్ట్రోజన్ ఎక్కువ వస్తుంది. ఒకవేళ P4 ఎక్కువ ఉందనుకోండి, ఆ సైకిల్ అసలు మనం స్టార్టే చేయము. స్టార్ట్ చేస్తే we will get a poor quality oocyte and endometrium కూడా కరెక్ట్గా మనకు ఎగ్కి ఎండోమెట్రియంకి మధ్యలో కరెక్ట్ టైమింగ్ అన్నది సెట్ కాదు. సో ఇవన్నీ కూడా మేము అసెస్ చేసుకొని అన్నీ కరెక్ట్గా ఆ రోజు ఎంత ఉండాలో అంత ఉంటేనే మనం స్టార్ట్ చేస్తాము. అదర్వైజ్ మనం బ్లైండ్గా స్టార్ట్ చేసేసుకుంటే మీరు ఇంత ఖర్చు పెట్టుకొని, ఇంత మనం మనీ స్పెండ్ చేసి, ఇంత టైం స్పెండ్ చేసి it will be of no use. అందుకని కంపల్సరీగా టెస్ట్ చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని then only we will start the procedure. అది ఐయుఐ అయినా సరే, న్యాచురల్ ట్రయల్ అయినా సరే, ఐవీఎఫ్ అయినా సరే దానికి తగ్గ హార్మోన్స్ని చూసుకొని టెస్ట్ చేసుకోవడం అన్నది మంచి పద్ధతి. సో ఇంకో పేషెంట్ అడిగారండి ఇంకో క్వశ్చన్, సెమెన్ అనాలిసిస్ కాకుండా స్పర్మ్ క్వాలిటీ తెలియడానికి ఇంకా ఏదైనా టెస్ట్ ఉందా, ఒక సెమెన్ అనాలిసిస్ ఒకటే ఫైనలా అన్నది కూడా అడిగారు. సెమెన్ అనాలిసిస్ కన్నా ఇంకా హయ్యర్ ఉందండి. అదేంటంటే స్పర్మ్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్. డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్లో ఏం చేస్తాము అంటే మీ దగ్గర స్పర్మ్స్ ఉన్నాయి, కానీ ఆ స్పర్మ్ లోపల డిఎన్ఏ అన్నది ఎలా ఉంది, అది డిఎన్ఏ అన్నది కరెక్ట్గా మంచిగా కంటిన్యూషన్లో ఉందా, లేదంటే అదంతా ఫ్రాగ్మెంట్ ఫ్రాగ్మెంట్ అయిపోయి ఉందా, అంటే ముక్కలు ముక్కలుగా అయిపోయిందా. ఇప్పుడు మన బాడీలో ఉన్న స్ట్రెస్ వల్ల, లేదంటే మీకున్న అలవాట్ల వల్ల, మీకున్న మిగిలిన ఫ్యాక్టర్స్, మీరు సరిగ్గా నిద్రపోవట్లేదు, సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లేదు, ఇంకా ఏదైనా ప్రాబ్లం వల్ల స్పర్మ్లో ఉన్న డిఎన్ఏ అన్నది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో ఈ స్పర్మ్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ అన్నది చేసుకొని అది ఎంతవరకు అంటే ఒక 20 వరకు కూడా యాక్సెప్ట్ చేస్తాము, కొన్నిసార్లు 25 వరకు కూడా యాక్సెప్ట్ చేస్తాము. ఒకవేళ అంతకన్నా ఎక్కువ ఉంది అనుకోండి, ఎక్కువ ఉంది అంటే మీ బాడీలో స్ట్రెస్ బాగా ఉంది అని అర్థం. అట్లాంటప్పుడు అది తగ్గించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఇస్తాము, దానికి సంబంధించిన వేరే మెడికేషన్స్ ఇస్తాము. అలాంగ్ విత్ that మీరు మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి, మీ బాడీలో ఉన్న స్ట్రెస్ని తగ్గించుకోవాలి. అది తగ్గించడం అన్నది టోటల్గా మెడికేషన్స్తో కాదు, మెడికేషన్స్ ఒక 20 to 30% మాత్రం హెల్ప్ చేయగలుగుతాయి. మిగిలినవన్నీ కూడా మీ లైఫ్ స్టైల్ చేంజెస్ రావాలి. లైక్ మీకు స్మోకింగ్, డ్రింకింగ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే మానేసేయండి. వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా నైట్ డ్యూటీస్ చేస్తున్నా, నైట్ సరిగ్గా నిద్రపోకపోయినా, ఫుడ్ టైంకి తీసుకోకపోయినా ఇవన్నీ కూడా మార్చుకోండి. అలాంగ్ విత్ that కొంచెం జాగింగ్, రన్నింగ్ ఇవన్నీ చేయడం వల్ల మీ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ని తగ్గించుకొని మంచి స్పర్మ్ ద్వారా మంచి సక్సెస్ రేట్ని పొందవచ్చు. నెక్స్ట్ ఇంకొకరు ఇంకే క్వశ్చన్ అడిగారు అంటే, స్పర్మ్ క్వాలిటీ అన్నది ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏదైనా స్పెషల్ ఫుడ్ ఏదైనా ఉందని చెప్పి అడిగారనమాట. యాక్చువల్లీ ఇది నేను ఒక డీటెయిల్డ్ వీడియోలో మొత్తం కవర్ చేశాను. స్పర్మ్ క్వాలిటీ ఫుడ్తో ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఊసైట్ క్వాలిటీ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని. ఇక ఇవాళ నేను షార్ట్గా చెప్తాను. సో మన వంటింట్లో దొరికే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఊసైట్ క్వాలిటీని మంచిగా పెంచుకోవచ్చు. అదేంటంటే మన వంటింట్లో దొరికే అల్లం కానీ, వెల్లుల్లి కానీ, లేదంటే మన ఫ్రూట్స్లో వాల్నట్స్ కానీ, అవకాడోస్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నింటినీ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా మనం మన ఊసైట్ క్వాలిటీని మంచిగా పెంచుకోవచ్చు. And coming to the sperm quality, sperm quality improve కావాలి అంటే walnuts, dry fruits, asparagus, spinach ఇట్లాంటివన్నీ కూడా మంచిగా తీసుకోవాలి. దాంతోపాటు హోల్ గ్రెయిన్స్ అన్నమాట. హోల్ గ్రెయిన్స్ అంటే పొట్టు తీయని చిరుధాన్యాలు ఏవైనా సరే, రైస్ అయినా సరే బ్రౌన్ రైస్, రెడ్ రైస్, లేదంటే గోధుమలు, చిరుధాన్యాలు ఇట్లాంటివన్నీ బాగా తీసుకోవడం వల్ల బాడీలో ఉన్న ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అది తగ్గడం వల్ల మన స్పర్మ్ క్వాలిటీ కూడా మంచిగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఒక్క పాయింట్ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫుడ్తో చేంజ్ లాంగ్ టర్మ్లో వస్తుంది. మీరు ఒక వారం రోజులు ఫుడ్ నేను చెప్పినట్టుగా పాటించి నెక్స్ట్ డే వచ్చి మేడం నా స్పర్మ్ కౌంట్ పెరగలేదు అంటే అది కాదండి, అలాగా పెరగదు. ఫుడ్తో మనకు ఎప్పుడు చేంజెస్ రావాలి అనుకున్నా it will take minimum 3 to 6 months. ఒక 3 to 6 months మీరు క్రమ పద్ధతితో, క్రమశిక్షణతో, డిటర్మినేషన్తో మీరు వాడినప్పుడు మాత్రమే మనకి ఫుడ్ ద్వారా వచ్చే చేంజెస్ అన్నీ వస్తాయి. సో ఇవండి చాలామంది కపుల్స్ ఫ్రీక్వెంట్గా అడిగిన కమెంట్స్లో అడిగిన క్వశ్చన్స్. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. I try to answer them. Thank you.